Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ కూడా క్లిక్ చేయగలరు. ఫ్రెండ్స్, వీరు Dr.T.Narsaiah గారు ఆయుర్వేద వైద్య నిపుణులు. దాదాపుగా 45 సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులు నయం చేయడంలో వీరు మంచి సిద్ధహస్తులు. ఈరోజు చాలా మంది కూడా నిత్య యవ్వనం సాధ్యమేనా అని ఒక క్వశ్చన్ అనేది వాళ్ళ మైండ్లో ఎప్పటికీ ఉంటుంది. అయితే నిత్య యవ్వనం అంటే అర్థం ఏంటంటే ఆరోగ్యాన్ని హెల్తీగా ఉంచుకోవడం, ఎలాంటి డిసీజెస్ లేకుండా హ్యాపీగా ఉండడమే నిత్య యవ్వనం అని అనుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న జీవన విధానంలో ఖచ్చితంగా కాలుష్యానికి ప్రతి ఒక్కరు కూడా గురవుతున్నారు. తినే ఆహారము, తాగే నీరు, పీల్చే గాలి అన్నీ కూడా ఖచ్చితంగా కలుషితమే అవుతున్నాయి. అయితే ఇలాంటి సందర్భాల్లో కూడా మనము ఆరోగ్యంగా ఉండడం సాధ్యమేనా అని చాలామంది కూడా ఆలోచిస్తుంటారు. ఏం చేయాలి, ఎప్పుడు ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఎలా ఉండాలి అని చాలామంది మదిలో తిరుగుతూ ఉంటుంది. కానీ అయినా కూడా ఏదో ఒక వ్యాధి బారిన గురి అవుతూనే ఉంటారు. ముఖ్యంగా స్త్రీలు కానీ పురుషులు కానీ అతి చిన్న వయసులోనే ముసలితనంగా మారిపోవడం, అంత ఓపిక లేకపోవడం, నీరసంగా ఉండడం, ఇలా ఆలోచిస్తూ ఉంటే ఒకప్పుడు మనిషి జీవితకాలం అనేది 100 సంవత్సరాలు ఉండేది. కానీ ప్రస్తుతానికి వచ్చేసి అది 60 సంవత్సరాలే వాళ్ళు బోనస్గా ఫీల్ అవుతూ ఉన్నారు. సో ఇలాంటి సందర్భాల్లో తిరిగి అందరూ కూడా మళ్ళీ aayurvedam వైపే మొగ్గు చూపుతున్నారు. దీనికి కారణం ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆరోగ్యంగా ఉండేవారు. ఎందుకంటే మన పూర్వకాలం ఒకసారి ఆలోచించినట్లయితే వారు ఎంత ఆరోగ్యంగా ఎంత కష్టమైన చేసేవారు. అంతేకాకుండా వాళ్ళ జీవిత విధానంతో పాటు పోల్చుకున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ టైం అనేది 100 సంవత్సరాల పై బతికిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సో ఇప్పుడు అలాగంటి జీవితాన్ని మనం పొందాలి అని అంటే కొన్ని కొన్ని ఫాలో అవ్వక తప్పదు. అలాంటి వాటిలో ఇప్పుడు నేను ఒక చిట్కాను, అద్భుతమైన చిట్కాను చెప్పబోతున్నాను. ఈ చిట్కాను కనుక మీరు ఫాలో అయినట్లయితే తప్పకుండా కోల్పోయినటువంటి మీ యవ్వనాన్నే కాకుండా ముసలితనంలో కూడా యవ్వనంగా ఉండడానికి అద్భుతమైనటువంటి ఔషధం ఇది. ఈ చిట్కాను చాలా మంది కూడా ఆలోచిస్తుంటారు, ఏంటి ఆ చిట్కా, దీనివల్ల నిజమేనా అని అంటారు. సో మేము చెప్పేది దాదాపు చిట్కాలు అన్నీ కూడా 100కు 100% పనిచేసేటివి. అయితే చిట్కాలు వాడినంత మాత్రం రిజల్ట్ రాదని నేను ఎన్నో వీడియోలో చెప్పడం జరిగింది. చిట్కాలు ఫాలో అవుతూ అంటే మంచి ఆరోగ్యవంతమైనటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల, అంటే డ్రింకింగ్, స్మోకింగ్ ఇలాంటి మానివేసి మంచి ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల ఈ చిట్కాలు మంచి ఫలితాన్ని చూపించడమే కాకుండా నిత్య యవ్వనాన్ని, ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తాయి. ఇకపోతే చాలా మంది కూడా ఆ చిట్కా ఏంటని ఆలోచిస్తున్నారు. మీరు ఇప్పుడు చూస్తున్నది బోడతరం చెట్టు. చూడడానికి పొలాలలో ఇది ఎండాకాలంలో ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. చూడడానికి చిన్న చెట్టే, పిచ్చి చెట్టే అని చాలా మంది కూడా దీన్ని నెగ్లెక్ట్ చేస్తారు. కానీ ఇది ఒక అద్భుతమైనటువంటి సంజీవినితో సమానమైనటువంటి ఔషధ మూలికలు కలిగినటువంటి ఒక అద్భుతమైన మొక్క. అయితే చాలామంది కూడా నిజమేనా కాదా అని ఆలోచిస్తారు. సో ఈ మధ్యకాలంలో చాలామంది కూడా ఆయుర్వేద పుస్తకాలు బాగా కొంటూనే ఉంటారు, లేదంటే మామూలుగా సైట్లో కూడా సెర్చ్ చేస్తుంటారు. మీరు ఒక్కసారి బోడతరం చెట్టు గురించి ఒకసారి సెర్చ్ చేయండి.
ఎన్నో రకాలైన వీడియోస్ కానివ్వండి, ఎన్నో రకాల పుస్తకాల్లో కూడా ఈ బోడతరం గురించి అద్భుతమైనటువంటి వ్యాసాలు ఉన్నాయి. నేను కూడా ఇంత ముందు కూడా ఈ బోడతరం గురించి ఎన్నో వీడియోలు కూడా తీయడం జరిగింది. ప్రస్తుత జీవనశైలిలో ఇది చాలా అవసరం అనే ఉద్దేశం కొద్దే నేను ఈ వీడియో తీయడం జరిగింది. చాలా మంది కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువగా అనారోగ్యాలకు గురవడం, ముఖ్యంగా లైంగిక సమస్యలను ఎక్కువగా ఎదుర్కోవడం అనేది జరుగుతుంది. పురుషులలో వచ్చేసి పటుత్వం తగ్గిపోవడం లాంటిది, శీఘ్రస్ఖలనం, స్వప్నస్ఖలనం ఇలాంటి అనేక రకాల సమస్యలకు గురి కావడమే కాకుండా పురుషులే కాకుండా స్త్రీలలో కూడా నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు, ఏదో ఒక డిసీజ్, చర్మ వ్యాధులు, కంటి చూపు కోల్పోవడం, వినికిడి కోల్పోవడం, తలనొప్పి, హెయిర్ ఫాలింగ్ ఇలా అనేక రకాలైన సమస్యలకు గురవుతున్నారు. అయితే ఈ మొక్క వల్ల ఏం జరుగుతుంది అని కూడా మీరు ఆలోచిస్తున్నారు. ఈ మొక్క నేను చెప్పిన విధంగా కనుక మీరు ఫాలో అయినట్లయితే తప్పకుండా ఒక్క సంవత్సరం దీన్ని రెగ్యులర్గా ఒక డ్యూటీ లాగా మీరు కనుక ఈ మొక్కను వాడినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు చూడవచ్చును. అంతేకాకుండా ముసలితనాన్ని దగ్గరికి వస్తుంది అని అనుకునేవారు, అంటే 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు పైబడిన వారు కనుక ఈ చిట్కాను ఫాలో అయితే తప్పకుండా మంచి ఆరోగ్యము, షుగర్ కంట్రోలింగ్, బీపీ కంట్రోలింగే కాకుండా మంచి శరీర పటుత్వాన్ని కూడా మీరు పొందవచ్చు. ఏ వయసులో అయినా సరే రతిలో కూడా మంచి పటుత్వాన్ని పొందే అవకాశం కూడా ఉంది. ఇకపోతే దీన్ని ఎలా వాడాలి అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. ఈ చెట్టు దొరికితే మీకు కొన్ని లక్షల రూపాయలు దొరికినట్టే. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఈ చెట్టును తీసుకొని వచ్చి జాగ్రత్తగా శుభ్రపరిచి దీన్ని ఎండబెట్టండి. పువ్వు, కాడ అన్నీ కూడా కలిపి వాడుకోవచ్చును. ఎండబెట్టి బాగా ఎండిన తర్వాత దంచి వస్త్రగాలితం చేసుకొని ఒక పొడిలాగా తయారు చేసుకొని పెట్టుకోండి. అంతే, ఇదే మనకు కావాల్సినటువంటి బోడతరం. అయితే చాలామంది కూడా మాకు సిటీలో కదా సార్ ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి అని కూడా ఆలోచించవచ్చు. అయితే ఇటీవల కాలంలో మార్కెట్లో కూడా ఈ బోడతరము పౌడర్ అనేది లభిస్తుంది. కొంచెం కాస్ట్లీయే, బట్ ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఈ బోడతరం పౌడర్ అనేది లభిస్తుంది. చెప్పాను కదా, ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీకు డౌట్ ఉంటే మిగతా సైట్లలో కానివ్వండి, లేదంటే ఆయుర్వేదిక్ పుస్తకాల్లో కానివ్వండి, దీని ప్రస్తావన ఉన్న దాంట్లో చూడండి. తప్పకుండా దీని గురించి మీకు ఖచ్చితంగా కనబడుతుంది. వాడండి, నేను చెప్పినట్టుగా మంచి ఫుడ్ తినండి, ఖచ్చితంగా మీకు మార్పు అనేది ఒక సంవత్సరంలోనే కనబడుతుంది. కేవలం ఒక స్పూను రోజు బూస్టు టీ తాగినట్టుగా ఇది ఒకటి వేసుకొని తాగితే సరిపోతుంది. ఏం చేయాలి అంటే రోజు ఒక చెంచాడు ఈ బోడతరం పౌడర్ని ఒక చెంచాడు చక్కెర కలుపుకొని ఒక గ్లాసు పాలలో ప్రతిరోజు ఉదయం పూట తాగండి. అంతే, ఇదే మీరు రోజు చేసేటువంటి చిట్కా. బోడతరం పౌడర్ని మనం తయారు చేసుకున్న పర్లేదు, కొనుక్కొచ్చుకున్న పర్లేదు, రోజు ఒక చెంచాడు ఒక గ్లాసు పాలలో కొద్దిగా షుగర్ కానివ్వండి, కంటి చక్కెర కానీ కలుపుకొని కనుక తాగుతున్నట్లయితే ఇది కొన్ని వందల రకాల వ్యాధులను మీ దగ్గరికి రానివ్వకుండా చేయడమే కాకుండా మంచి ఆరోగ్యాన్ని, అంతేకాకుండా మీకు వయసులో కనుక మీరు వయసు పడుతున్నా కూడా కొంచెం వ్యాయామం కష్టపడి చేస్తే మంచి శరీర పటుత్వాన్ని, బలాన్ని కూడా ఈ చిట్కా చాలా చక్కగా ఇస్తుంది మీకు. నేను చెప్పిన మాట నమ్మండి. చాలామంది కూడా మా వద్ద నుంచి మెడిసిన్ పొంది మంచి రిజల్ట్ కూడా పొందడం జరుగుతుంది. చాలామంది ఏమనుకుంటారంటే లైంగిక పటుత్వానికి ఎక్కువగా అశ్వగంధ లేదంటే ముసలి ఇలాంటివి వాడుతూ ఉంటారు. బట్ ఈ చిట్కాను వాడి చూడండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. మంచి శరీర బలాన్ని, నరాల బలహీనతను కూడా తగ్గిస్తుంది. అన్ని రకాలుగా 100కి 100% అన్ని రకాలుగా ఇది మీకు హెల్త్కి చాలా అద్భుతమైనటువంటి మెడిసిన్. ఒక సంవత్సరం వాడండి. ఒక సంవత్సరం వాడితే దీని ఫలితం ఎలా ఉంది అనేది ఆటోమేటిక్గా మీకు తెలిసిపోతుంది. సో ఒకవేళ మేము తయారు చేసుకోలేము అది అనుకున్న వారికి మేము కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ పంపిస్తాం. దీని వాల్యూ కూడా చాలా చాలా తక్కువే.
కేవలం ఒక నెలకు 1000 రూపాయలు మాత్రమే ఉంటుంది. దీన్ని ఒకే సంవత్సరానికి సరిపడా మేము పంపిస్తాము. ఎందుకంటే ఒక 2 months 3 months వాడిన తర్వాత మా దగ్గర మళ్ళీ దొరకలేదు అనుకోండి, దాని కంటిన్యూషన్ లేకపోతే మళ్ళీ మీరు ఇబ్బందులు పడుతుంటారు. కాబట్టి ఒకవేళ మీరు ఏమన్నా మీకు ఇంట్రెస్ట్ ఉండి, సో దీన్ని ఏదో బిజినెస్ పరంగా చెప్పడం లేదు, దయచేసి అందరూ ఆలోచించండి. ఎందుకంటే మీకు మంచి చేయాలనే ఉద్దేశం కొద్దీ ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది, మంచి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఆలోచించండి. నేను చెప్పే దాంట్లో మీరు నిజం ఉందా లేదా అని మీరు సెర్చ్ చేసుకోండి. ఓకే, దాంట్లో కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు. మీకు కావాలి ప్రొడక్ట్ అనుకుంటే మేము ప్రొవైడ్ చేస్తాము. అది ఒక 1 year pack మాత్రమే. 1 year సరిపడా మేము మెడిసిన్ పంపిస్తాము. ఒక నెలకు 1000 రూపాయలు, పర్ ఇయర్ వచ్చేసి మీకు 10,000 రూపీస్కి మేము ప్రొడ్యూస్ చేస్తాం. ఎందుకంటే మేము కూడా ఇది సొంతగా తయారు చేస్తాం, మాకు కూడా కొంత కష్టంతో కూడిన పని, అన్ని కొరియర్ ఛార్జెస్ అన్నీ కూడా మేమే బేర్ చేస్తాం. సో మీకు ఒకవేళ కనుక ఈ ప్రొడక్ట్ కరెక్టే, ఇది వాడితే లాభం ఉంటుందని మీరు విని కానీ తెలుసుకొని కానీ ఉన్నట్లయితే, మీకు ఆ ప్రొడక్ట్ దొరకనట్లయితే మేము పంపిస్తాము. ఖచ్చితంగా మేము అదే ప్రొడక్ట్ని పంపిస్తాము. ఇందులో కూడా ఎలాంటి మోసం ఉండదు. ఎందుకంటే మేము చాలా జెన్యున్గా రన్ చేస్తున్నటువంటి ఛానల్ అని చాలాసార్లు చెప్పడం జరిగింది. అంతేవిధంగా మేము ఎంతోమంది ఆదరాభిమానులు, ఇప్పటికీ దాదాపుగా 1,80,000 మంది సబ్స్క్రైబర్లను కూడా మేము పొందడం జరిగింది. మేము చేసేది కనుక అంత ఫేక్ అయ్యేది ఉంటే అంతమంది సబ్స్క్రైబర్లు కూడా మా దగ్గరికి రారు. అంతేకాకుండా కామెంట్స్ కూడా మీరు చూసుకోవచ్చు, మా దగ్గర కూడా నేరుగా వచ్చి కలిసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇవన్నీ కూడా మేము చేసేది కేవలం హెల్ప్ చేయాలి, అందరికీ మంచి జరగాలనే ఉద్దేశం గురించి. కాబట్టి మీరు కనుక ఒకవేళ బేర్ చేయగలిగినటువంటి పరిస్థితిలో ఉంటే మీరు ఒక 1 year ప్యాక్ను ఒకేసారి తీసుకోండి. దీన్ని తీసుకోవడానికి మీరు కేవలం కాల్ చేయొచ్చు, లేదు అని అంటే ఇక్కడ చూపిస్తున్న వాట్సాప్ నెంబర్ 9703774744కి మీరు వాట్సాప్ ద్వారా కూడా మెసేజ్ పెట్టండి, I want బోడతరం ప్యాక్ అని. మేము దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మీకు వాట్సాప్ ద్వారా పంపించడం జరుగుతుంది. దీనికి కేవలం ఒక నెలకు 1000 రూపాయలు ఉంటుంది. అదేవిధంగా 1 year pack ఒకేసారి తీసుకుంటే 10,000 రూపాయలకు మేము ప్రొడ్యూస్ చేస్తాము. ఇది రెగ్యులర్గా వాడండి. కేవలం సంవత్సరానికి 10,000 అనేది పెద్ద విషయం కాదు, బట్ ఇది కలిగించేటువంటి ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. కాబట్టి ఆలోచించండి. డబ్బుల గురించి అనే కాదు, మేము కేవలం డబ్బుల గురించి కాదు, ఆరోగ్యం గురించి కూడా మేము చాలా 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 కేర్ తీసుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి కూడా మేము మాకు కాల్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మేము చాలా ఓపికగా అందరి వాళ్ళ సమస్యలు వినుకుంటూ వాళ్ళకి మంచి సజెషన్స్, గైడెన్స్ కూడా ఇస్తూ ఉంటాము. సో మీరు కూడా నమ్మండి మా ఛానల్ ఒక్కసారి, తప్పకుండా మీకు చాలా మంచి జరుగుతుంది. మీకు ఖచ్చితంగా హెల్త్ పరంగా ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయన్న విషయం మీరు ఒక 1 year తర్వాత మీరే గమనిస్తారు. ఓకే, సో ఫ్రెండ్స్, మీకు కావాలంటే వెంటనే ఆర్డర్ చేయండి. వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి, I want బోడతరం అని చెప్పేసేయండి, కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాము. దీన్ని ముందే చెప్తున్నాను, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఏమీ ఉండదు. ముందే అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీకు ప్యాక్ అనేది మీ ఇంటికి అడ్రస్కి, మీరు ఏదైతే Address ఇస్తారో ఆ అడ్రస్కి ఖచ్చితంగా పంపిస్తాం. దీంట్లో ఎలాంటి ఫేక్ లేదు. మీకు కావాలంటే కూడా నేరుగా మా వద్దకు కూడా రావచ్చు. మా Address కూడా మేము ప్రతి వీడియోలో పెట్టడం జరుగుతుంది, వరంగల్ డిస్టిక్ పరకాలని. సో ఫ్రెండ్స్, వెంటనే త్వరపడండి, చాలా కొద్ది స్టాక్ మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. చాలా మంది కస్టమర్స్ కూడా ఆల్రెడీ మాకు ట్రై చేస్తున్నారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.